పనికి మాలు ఎదవల్లరా మా బాలకృష్ణ గురించి ఎవరు మాట్లాడినా కనిపించదు ఆయన చిరంజీవి గారిని ఏమనలేదు జస్ట్ సైకో గారికి వచ్చేది సింగిల్ సీట్ కావు కావు అంటే కాకాడికి చూసేటట్టు పేరు నాని గారి గారికి సంఘటనలో అందరికి తెలిసిందే అసెంబ్లీలో నందమూరి బాలకృష్ణ గారు అసలు ఏం మాట్లాడారు అనేది ఎవరైనా సరిగ్గా చూసారా విన్నారా ఆయన అనేది నవంబర్ ఇరవై నాలుగు పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో ఒక జీవా ఇచ్చారు ఆనాటి సినిమా ఆటోగ్రాఫ్ మంత్రి ఏమని సినిమా టిక్కెట్లన్నీ కూడా గవర్నమెంటే అమ్ముతుంది మా డబ్బులన్నీ మా దాంట్లోకి వచ్చి జమ అయ్యి గవర్నమెంట్కి ట్యాక్స్ తీసుకొని మిగతా డబ్బులు నిర్మాత ఇవ్వబడతాయి అంటే ఈ లోపల నిర్మాతలు పొమ్మని సర్వనాశనం గమ్మని ఆ రద్దు కోసం వీళ్ళు పోయారు అంటే చిరంజీవి గారు ఆయన కోటి మహేష్ గారు ఇంకా కొంతమంది వెళ్ళారు వెళితే కామినేని శ్రీనివాస్ గారు చిరంజీవి గారు పెద్దంగా అరిస్తే తప్ప ఆయన రాలేదు బయటకు అన్నారు దానికి బాలకృష్ణ గారు అనేది అలా కాదు అరవలేదండి మామూలుగానే వీళ్ళు వెళ్ళారు అవమానపరిచారు మా కళాకారుల్ని ఎక్కడో దూరంగా కారు దించి లోపలికి పిలవటం అది అవమానించడమే అన్నాడే తప్ప ఎవరి నుంచి కించపరిచిన మాటలు కావవి సైకో అంటే తప్పేంటి అంటున్నా బాలకృష్ణ గారు అనేది కాదు ఈ ప్రపంచంలో ఉన్న తెలుగు వాళ్ళందరూ కూడా సైకో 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 అనేది ఎవరిని జగన్మోహన్ రెడ్డి గారు కొంతమంది సైకో అంటారు ముద్దుగా కొంతమంది పిచ్చోడు అంటారు ముద్దుగా కొంతమంది నాగబోటాడు పనికి అంటారు ఇది అందరనే పదం నేను ఒకటే అడుగుతున్నా వాడు పేరు నానిగాడు మరి వాడు గుడివాడ అమర్నాథ్ గాడు వీళ్ళంతా ఏదోదో కూశారు వాళ్లతోటి నెల్లూరులో అంటూ కాకాని కూసా ట్విట్టర్లో నేను అడుగుతున్నా కాకాన్ని డెబ్బై మూడు రోజులు జైల్లో ఉండవు దేనుకుండా దేనికి ఉండవు నువ్వు ప్రజలందరూ తెలుసు కాకాని అరవై మూడు రోజులు విహార టూర్లో ఉండవు పోలీస్ కానిస్టేబుల్ చూసుకొని పోసుకొని బెడ్రూమ్లో దాక్కునే నీకు ఒక సింహం నటసింహం ఎన్టీఆర్ వారసుడు దేవుడు బిడ్డ దైవ సమాను ఎదురిచే దమ్ముందా అని అడుగుతున్నా ఎదురగ్గా నిలబడితే పోసుకుంటావని తెలియజేస్తున్నా నువ్వా మా బాలకృష్ణ విమర్శించేది నువ్వా మీ అందరికీ చెప్తున్నా ఒక కాకాడి కాదు ఒక పేర్ని నాని కాదు గుడివారం అమర్నాథ్ కాదు మీ అందరు కలిపి జవాబు చెప్తున్నా ఎవరు ఈ రాష్ట్రంలో అక్రమ మధ్యం అమ్మింది ఏదో బాలకిష్టం మీద కారు కొతలకు వస్తారా అని సర్టిఫికేట్ తెచ్చుకున్నాడు అది ఇది ఏ సర్టిఫికేట్ తెచ్చుకున్నాడు రా దొంగనా ఏ సర్టిఫికేట్ తీసుకున్నాడు మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే చూస్తూ బాలకృష్ణ అమ్మాయిలు ఎవరు గమ్ముకుండరు ఏదో జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసం ఈ కూటమి ప్రభుత్వాన్ని వెడదీయాలని ఏదో చిరంజీవిని ఏదో అన్నాడని ఏదో అభూత కల్పన కల్పించి అసలు చిరంజీవి గారిని ఏమన్నారండి వారిని అవమానించారు అని బాలకృష్ణ గారు మాట్లాడారు కళాకారులకి సపోర్ట్గా మాట్లాడారు పెద్దలని గౌరవించేది నందమూరి కుటుంబానికి ఉన్నటువంటి ఆస్తిది ఒక గౌరవించడం ఆ కుటుంబానికి చెల్లు ఆయన్ని పట్టుకొని ఏదేదో మాడతారో మీరు దొంగ జగన్ బ్రాండ్ అమ్మింది మీరు దాన్ని తాగితే వేల మంది చంపింది మీరు మీ బతుక్కి బాలకృష్ణ విమర్శించే ఉందా అని అడుగుతున్నాను ఈరోజు రాష్ట్రంలో చూస్తే విశాఖ పారిశ్రామికంగా రంగంగా వేగంగా ముందుకెళుతుంది మరి పోలవరం పరిగెడుతుంది అమరావతి అభివృద్ధి పదంలో ముందుకెళుతుంది సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయింది ప్రజల్లో బ్రహ్మాండమైనటువంటి చంద్రబాబు ప్రభుత్వం మీద కూటమి ప్రభుత్వం మీద బ్రహ్మాండమైనటువంటి ఆనందం ఉంది ఇది చూసి ఓరవలేక జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసం కారుకోతలకు వస్తారా మా బాలకృష్ణ గారి మీద ఒకటే చెప్తున్నాను వరే పేరే నాన్నే నీ మొఖం ఇంతకుముందు గుడివాడ ఎంత బతుకుల ముఖం ఉందో అంత అటువంటి ముఖం రానిది ఇప్పుడు బాగుందండి ఈ ప్రభుత్వంలో గుడివాడ రోడ్లు నీ బతుకు చీకటి బతుకు నువ్వు ఒక విధమే ఇంకొక నానే ఉన్నాడు పేరు నానే గాడు ఎటబేడా ఎటబేడాడు వాడు ఇష్టంగా పోగాడు ఎన్టీ రామారావు గారు కూతురు గురించి మాట్లాడాడు చంద్రబాబు గురించి మాట్లాడాడు దేవుడు అనేవాడు ఉన్నాడు రా రే గుర్తుపెట్టుకోండి ఏమోడు ఎక్కడ ఉన్నాడు వాడు వాడు నోరేద్ది వాడు ఎక్కడ రే నానిగా పేరి నానిగా నా డాష్ నీకు ఒక్కటే అడుగుతున్నా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు జనవరి ఇరవై మూడో ఇరవై నాలుగో నాకు గుర్తు లేదు డేట్ విజయవాడలో ఒక స్టార్ హోటల్లో నువ్వు కొడాలి నారి గుడివాడ అమర్నాథ్ వల్లవి వంశీ మీ నలుగురు ఏం ఆడుకున్నారా ప్రభుత్వానికి నూకలు చెల్లిపోతున్నాయి ఈ సైకోడ్ కింద పనిచేయలేకుండా ఎవడో గాడు మీ జగన్ మీ ముఖ్యమంత్రిని రా మీరు మాట్లాడింది ఈ సైకోడ్ కింద పని చేయలేకుండా చెప్తే వినడు చెప్పాలని మనం వెళితే సద్దల రామకృష్ణ్ని కలవండి ధనుంజయుణ్ణి కలవండి వాళ్ళని కలిస్తే మాకేం వస్తుంది వాళ్ళకేం తెలుసు మాతో మాడే ఓపిక లేదు ఈ సైకో గార్డుతో ఏగలేక సస్తున్నాం అని మాడింది మీరు కాదా అని అడుగుతున్నా దమ్ము దేర ఉంటే రే పేరి నానిగా ఏ వంశీ రే గుడివాడ అమర్నాథ్గా దమ్ము అంటే ప్రమాణానికి అండి నేను వస్తా మీరు స్టార్ హోటల్లో జగన్మోహన్ రెడ్డి సైకో అని మాట్లాడింది వాస్తవా కాదా ఒక ఎన్టీఆర్ కొడుకు ఈ ముండకి ఫోన్ చేశాయంట ఎవడోడు వీడి పేరే నాని గారి గారికి బాలకృష్ణ గారు ఫోన్ చేసి జగన్మోహన్ రెడ్డితో ఇంటర్వ్యూ కావాలో అఖండ గురించి అని చి నువ్వు నీ బతుకురే నీ కేంద్రం మా బాలకృష్ణ ఫోన్ చేసేది ఎవడరా జగన్ సైకో గారు ఎవడు బాలకృష్ణ గారు ఫ్యాన్స్కి కడపలో జిల్లా అధ్యక్షుడు రా ఆయనకి నీ రికమెండేషన్ ఏదో బోడిగా ఆయన అనుకుంటే ఆయనతోనే మాట్లాడు నువ్వేదో నీతో మాట్లాడినట్టు నువ్వురా తాగి చంద్రబాబు ఇంటి మీద పోయింది ఒకసారి మంత్రి కోసం నీ బతుకు తాగుబోతు బతుకురా అనేది నువ్వురా అంటారా మా బాలకృష్ణ తిట్టేది ఇది ఒక బతుక అని అడుగుతున్నా మీలో ఒకటే ఏదో ఒకటి చిరంజీవిని తిట్టాడని అపోహలు చెప్పి కోట ప్రభుత్వాన్ని ఏదో రకంగా తేల్చాలా అనే ప్రయత్నం చేస్తున్నారు అది మీ వల్ల కాదు మీ బాబుల తరం కూడా కాదు ఆయన చిరంజీవి గారిని అనలేదు చిరంజీవి గారంటే కళాకారులు అంటే ఆ కుటుంబానికి అభిమానం ఆయన వీళ్ళు అవమానించాడు సైకవ్ గారు అన్నాడే తప్ప ఒక్క మాట వినండ్రా రా ఒక్కసారి అసెంబ్లీలో ఏం మాట్లాడాడు చూడండిరా పనికి మాటలు వెదవాళ్ళారా చూడండి ఒకసారి అంతేగాని ఈరోజు ప్రభుత్వం బ్రహ్మాండంగా ఉంది దీన్ని తీర్చేద్దాం మేము అధికారంలోకి వస్తాం కూటమి ప్రభుత్వం విడిపోయేది లేదు మీరు గెలిచేది లేదు అధికారంకి వచ్చేది లేదు ఇప్పుడు ఇప్పుడు మీ సైకో గాడికి ఉండేది రెడ్డి లెవెన్ సీట్లు పదకొండు సీట్లు నెక్స్ట్ సైకో గాడికి వచ్చేది సింగిల్ సీట్ అది కూడా చెప్పలే మొన్న కూడా పులివెందుల్లో రెండు పోయినాయి జడ్మెంట్ అది కూడా వస్తుంది రాజు సైకో సైకోగాడికి నెక్స్ట్ సింగల్ రెడ్డి ఇది నీ బతుకు తెలుగుదేశం ప్రభుత్వం బ్రహ్మాండంగా ఉంది ప్రజల్లో చంద్రబాబు నాయకత్వంలోని కూట ప్రభుత్వం అనికూడదామని మీరు చేసే కుట్రలు పాలించవు ఈరోజు మా బాలకృష్ణ యాభై సంవత్సరాలు హీరోగా వరల్డ్ రికార్డ్ బుక్స్లో లండన్ ఆయనకు అవార్డు ఇవ్వడం జరిగింది వరల్డ్లో యాభై సంవత్సరాలు హీరోగా ఇంకా నడిపిస్తూ అందగాడిగా సూపర్ హిట్స్ కొడుతున్నటువంటి ఏకైక కథానాయకుడు మా దైవం నందమూరి బాలకృష్ణ గారు మరి ఓటీటీడీ ఎక్కువ పోతే రజనీకాంత్ డెబ్బై కోట్ల పోయింది అఖండా ఇంకా రిలీజ్ కాలేదు దానికి క్రేజ్ ఎనభై ఐదు కోట్లు పోయిందిరా పనికి మాల తెలుసుకోండి మీ పోటు కారు కోతలతో రాష్ట్రాన్ని నాశనం చేసి ఒక కాండ్ ముఖ్యమంత్రిగా పెట్టి హత్యలు చేసి అక్రమ మధ్యలతో జైలు అడుక్కొని కొన్ని వేల మంది ఉత్సవానికి కారణమైనటువంటి మీ వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గురించి మాడే హక్కు ఈ పనికిమాలిన దత్తమ్మలికి ఉందా అని అడుగుతున్నాను అదే మా బాలకృష్ణ గారు కనుసైగా చేస్తే నీ ఇల్లు ఉండదు మీరు ఉండరు గుర్తు పెట్టుకోండి మీ ఇంటి అడ్రస్ మీరు ఎత్తుకొని చేస్తాం కను చేస్తే మా దైవం మీ ఇల్లు ఎక్కడుందా దగ్గర మా ఇల్లు ఉంది అని ఎదుర్కోవాలి అది దట్ ఈజ్ నందమూరి అభిమానుల శక్తి పెట్టుకోమని హెచ్చరిస్తున్నా మా బాలకృష్ణ గురించి ఎవరు మాట్లాడినా ఎవ్వరు మాట్లాడినా కనిపించరు